అదేవిధంగా నిసార్ గారికి, ఇప్పుడు వచ్చిన పెద్దలందరూ కూడా పేరు పేరు నమస్కరిస్తూ, కొత్తగా ఎన్నికైన అందరూ కూడా పేరు పేరున మీకు అందరూ కూడా అభినందనలు, శుభాకాంక్షలు. మీకు అందరూ కూడా తెలుసు, ఇంకా మన మిత్రులు చాలా అన్ని విషయాలు చెప్పారు. గడిచిన ఎనిమిది నెలల్లో మనం ఒకసారి మనం కంపేర్ చేస్తే, పోల్చుకుంటే గత ఐదు సంవత్సరాల్లో మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏ విధంగా ఉందో, ఈ గడిచిన ఎనిమిది నెలల్లో ఈ పరిపాలన ఏ విధంగా ఉందో ఒకసారి మనం కంపేర్ చేసుకోవాలా. చేసుకున్న తర్వాత ఈరోజు రాష్ట్రంలో ఏ మహిళ కదిలించినా, ఏ యూత్ కదిలించినా, ఏ రైతులు కనిపించినా వాళ్ళు ఒకటే నిజంగా చాలా బాధపడుతున్నారు. ఎక్కడో మిస్టేక్ జరిగింది, ఎక్కడో తప్పు చేసినాం అని వాళ్ళు వాళ్ళకే వాళ్ళు ఒకసారి మెమరీ చేసుకుంటున్నారు. ఇవన్నీ కూడా మనకు ఇండికేషన్స్ ఇండికేషన్స్ కూటమి ప్రభుత్వము అట్రప్లాప్ దిశగా డిజాస్టర్ టైప్ వెళ్తుంది, ఇంకా పైకి లేని పరిస్థితిలో ఉండాలని చెప్పేసి. కానీ మనం ఇమ్మీడియట్గా ఒక అప్పుడే ఒక అవగాహన రాగాలని, ఎందుకంటే ప్రధానంగా ఇప్పుడు ఏదైతే ఎలక్ట్ అయినారో ఈ కార్యవర్గ సమావేశం అందువల్ల కూడా కార్యవర్గ సభ్యులందరూ కూడా ఈ యొక్క ఈ పత్రికలు వస్తున్నాయి, ఏదైతే వస్తున్నాయో ఈ పత్రికల్లో కన్నా ముఖ్యంగా టీవీ ఫైవ్, ఈనాడు, ఆంధ్రజ్యోతి ఇటు అన్నింటి కూడా మనం సోషల్ మీడియా ఉన్న ఏకైక ఆయుధంతో తిప్పికొట్టాలని చెప్పి పథకాలు ప్రతి ఇంటికి యావరేజ్గా ఉద్యోగం చేస్తే ఏ విధంగా శాలరీ వస్తుందో ఆ విధంగా ఇంటింటికి లక్ష రూపాయలు తక్కువ లేకుండా వచ్చింది. తద్వారా ఏంటంటే మన తలసరి ఆదాయం పెరిగింది. తలసరి ఆదాయం పెరిగిన తర్వాత రాష్ట్ర భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. అందుకే మన దగ్గర సంక్రాంతి కానీ, క్రిస్మస్ కానీ, జనవరిలో కానీ, ఈరోజు అంగళ్ళు కావచ్చు, ఇంటి చాలా మంది ఇంట్లో మహిళలు మహాలక్ష్మి ఇళ్లలో ఉండడం కూడా ఎటువంటి పండగ లేని పరిస్థితి. కారణం ఎక్కడే కానీ కానీ వాళ్ళ పథకాలు కానీ డబ్బులు వచ్చే పరిస్థితి లేదు. ఇటువంటి దొంగగా పరిపాలిస్తున్న ఈ ప్రభుత్వాన్ని కూడా తొందరలోనే కూడా మునిగిపోయే ప్రమాదం ఉంది. నేను ఒకటే మీకు మేము చాలా మంది కూడా యాక్టివ్గా హుషారుగా ఉండాలా. ఏదైతే ఉన్నారో ఇప్పుడు కలిసిన కొత్త డిస్ట్రిక్ట్ కార్యవర్గం అందరూ కూడా నిరంతరం కూడా మీరు సోషల్ మీడియాలో ఉండాలా, నిరంతరం కూడా ప్రెస్లో ఉండాలా. ఇమ్మీడియట్గా ఒకరినొకరు కూడా ప్రతి అడుగు కూడా ఒకరినొకరు కలుసుకుంటూ పార్టీ బలోపేతం కృషి చేయాలని చెప్పేసి మేము అందరూ కూడా కోరుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు కూడా ఈ మీటింగ్ మన పార్లమెంట్ సభ్యులు మిథున్ కూడా రావాల్సింది. ఉదయమే ఫోన్ చేశారు, అలా స్టాండింగ్ కమిటీ మీటింగ్ ఉన్నది, నేను కూడా ఈరోజు అటెండ్ కావాల్సి వస్తాను, నేను కూడా వచ్చింటే బాగుంటున్నా, ఆయన కూడా వస్తారు అని చెప్పడం కూడా జరిగింది. ఎందుకంటే ఆయన కూడా నిరంతరం కూడా కేడర్ను ప్రొటెక్ట్ చేసుకోవాలా, కార్యకర్తలు బాగా చేసుకుని ఎప్పుడు కూడా మాకందరూ కూడా డైరెక్షన్ చేస్తుంటారు. ఈ దశలో కూడా గౌరవ మాజీ ముఖ్యమంత్రి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి కూడా ఖచ్చితంగా రేపు కాలాయ రోజుల్లో ఖచ్చితంగా ప్రతి కార్యకర్త కూడా మీ అందరినీ ఆయన గుండెలో పెట్టుకొని చూస్తాడని కూడా ఈ సభ కూడా మీకు అందరూ గుర్తు చేస్తూ ఈ అవకాశం అందరూ కూడా మరోసారి ధన్యవాదాలు. జై జగన్, జై.